Hey, hi guys, welcome back to SS Public Talk. Tirumala Tirupati దేవస్థానంలో నుంచి వచ్చే లడ్డు అపవిత్రమైందని అందరికీ తెలిసిందే. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఎక్స్ వేదిక ద్వారా ఒక ట్వీట్ అయితే వేశాడనమాట. తిరుపతి బాలాజీ ప్రసాదాల్లో జంతు కొవ్వు, చేప నూనె, పంది కొవ్వు మరియు గొడ్డు మాంసం కొవ్వు కలిపినట్లు గుర్తించినందుకు మనమందరం తీవ్రంగా కలత చెందాము. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన టీటీడీ బోర్డు మెంబర్లు ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. సాధ్యమైనంత కఠిన చర్యలు తీసుకోవడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. కానీ ఇది దేవాలయాలకు అపవిత్రమని దాని భూమి సమస్యలు మరియు ఇతర ధార్మిక పద్ధతులకు సంబంధించిన అనేక సమస్యలపై వెలుగునిస్తుంది. మొత్తం భారతదేశంలోని దేవాలయాలకు సంబంధించిన అన్ని సమస్యలను పరిశీలించేందుకే జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డుని ఏర్పాటు చేయాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. జాతీయ స్థాయిలో విధాన నిర్ణేతలు, మత పెద్దలు, న్యాయ వ్యవస్థ, పౌరులు, మీడియా మరియు వారి సంబంధిత డొమైన్లందరిచే చర్చ జరగాలి. సనాతన ధర్మాన్ని ఏ రూపంలోనైనా అపవిత్రం చేయడానికి మనం అందరం కలిసి రావాలని నేను భావిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా అపవిత్రం చేయడంపై చట్టపరమైన విధానాలు తీసుకుంటామని క్లియర్గా ఎక్స్ వేదికలో చెప్పారు. మరియు మన ప్రకాష్ రాజ్ గారు దీనికి అనుగుణంగా ట్వీట్ వేశారనమాట. Dear Pawan Kalyan, it's happened, అంటే ఆ జరిగేదేదో జరిగిపోయింది. In a state where you are deputy CM, please investigation, find out the culprit, take a straight action. Already laddu అపవిత్రమైందని తెలిసింది కదా, మీరు ఆల్రెడీ డిప్యూటీ సీఎం ఉన్నారు, కల్ప్రిట్లని మీరే పట్టుకోండి, యాక్షన్ అంటే చట్టపరమైన విధానాలు తీసుకొని వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయండి. Why are you spreading appreciation and blowing up the issues nationally? We have a enough communal tensions in the country. Thanks for your friends in the center. Just asking. Already జరిగిపోయింది. దీన్ని, ఈ విషయాన్ని నేషనల్ వైడ్గా, ఈ న్యూస్ని నేషనల్ వైడ్గా ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు? ఆల్రెడీ టీటీడీ బోర్డు మెంబర్ ఎవరైతే ఉన్నారో ఆ గవర్నమెంట్ ఏదో దానిపైన చట్టపరమైన చర్యలు తీసుకోండి, మీరే రూలింగ్లో ఉన్నారు కదా అంటున్నారు. ఇదంతా ఓకే, కానీ దీనికి సంబంధించి మన మంచు విష్ణు కూడా ప్రకాష్ రాజ్కి కౌంటర్ ఇచ్చాడనమాట. ఏమని కౌంటర్ ఇచ్చాడంటే, లడ్డు విషయంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రకాష్ రాజ్ గారు విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. ఆయనకు మా అధ్యక్షుడు మంచు విష్ణు కౌంటర్ ఇచ్చాడు. ప్రకాష్ రాజ్ గారు, తిరుమల లడ్డు అంటే కేవలం ప్రసాదం కాదు, నాలాంటి కోట్లాది మంది హిందూ దేవులకు ఒక నమ్మకం. దర్యాప్తు జరగాలని పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్గానే మాట్లాడారు. మత కల్లోల రంగు ఎవరు ఎక్కడ పులుముతున్నారో మీరే ఒకసారి ఆలోచించే ముందే ఆలోచించుకుంటే మంచిది అని సూచిస్తున్నారు. సో మంచు విష్ణు గారు కూడా కరెక్ట్గానే మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కరెక్ట్గానే మాట్లాడారు. కానీ ప్రకాష్ రాజ్ గారు ఈ విధమైన అనవసరంగా దూరి ట్వీట్ వేయడం అనేది మంచిది కాదని అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ లేదంటే ఆంధ్రప్రదేశ్ ఎంతో మంది హిందూ దేవాలయాలని పవిత్రంగా భావించి తినే ప్రసాద లడ్డూలు అంత అపవిత్రమైతే మీరు అనవసరంగా కౌంటర్ వేయకూడదు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు నేషనల్ వైడ్ గా మాట్లాడేవారు, not only Tirupati, national wide గా మన సాంప్రదాయాలను కల్తీ చేస్తే లేదంటే దేవాదాయ శాఖ భూములను కబ్జా చేసినా కూడా మనం అందరం కలిసికట్టుగా పోరాడాలనేది అయితే చెప్పారు. ఎటు తిరిగి మా గవర్నమెంట్ వాళ్ళని ఉపేక్షించదు, కంపల్సరీ శిక్ష తప్పదని కూడా ఎక్స్లో పేర్కొన్నారు. ఇంత క్లారిటీలో కూడా మీరు ఆ విధమైన డౌట్లు అడగడం పద్ధతి కాదనేది అయితే ఇప్పుడు అందరూ ప్రకాష్ రాజ్ గారి పైన మండిపడుతున్నారు. ఇది మొత్తం టోటల్ విషయం. ప్రకాష్ గారు ఆ విధంగా స్పందించడం మంచిదో కాదో కామెంట్ చేయండి. అదే విధంగా మంచు విష్ణు గారు కూడా అటాక్ కౌంటర్ ఇవ్వడం మంచిదో కాదో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.